ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాటాపురం గ్రామంలో అంగన్వాడీగా పనిచేస్తున్న సుజాత కాటాపురం తాడ్వాయి మధ్యలో నాంపల్లి దగ్గర అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం జరిగింది. ఈ యొక్క మృతికి కారణాలు తెలియాల్సి ఉంది. ఈ యొక్క సంఘటనా స్థలానికి పసరా సిఐ శంకర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
గ్రామానికి చెందిన అంగన్వాడీ టీచర్కు టీచర్ చేయబడిన సుజాత ఇక్కడ నాంపల్లి దగ్గర అడవిల్లో హత్యకు గురి అయినది జరిగింది. ఈ హత్యకు ఏం ఆధారాలు కనబడట్లేదు. అమ్మా, మీ ఇంటి కాడ నుంచి ఎప్పుడు వెళ్ళిందమ్మా?
మార్నింగ్ డ్యూటీకి మార్నింగ్ డ్యూటీకి సెవెన్కి వెళ్ళింది.
ఆ? ఆ, సెవెన్కి వెళ్ళింది. మరి ఏమన్నా ఫోన్ చేశారా మధ్యలో?
మధ్యలో లెవెన్ ట్వెల్వ్ వరకు నేను నాగారం నుంచి బ్యాంకు నుంచి ఫోన్ చేసిన ఒకసారి.
చేసినాం.
ఆ,
చేసినప్పుడు డ్యూటీకి అన్నే ఉన్నా అన్నది.
ఆ,
అన్నాక బంగారం విషయంలో ఫోన్ చేసినాం, బ్యాంకు పోదాం అంటే రేపు పోదాం తీరా అన్నది.
ఆ,
సరే నేను మధ్యాహ్నం వరకు అన్న వస్తా, సాయంత్రం వరకు అన్న వస్తా, వచ్చేటప్పుడు పిండి పిండి ఉన్ను నూనె ప్యాకెట్లు పట్టుకొని వస్తా, రేపు అప్పాలు చేసుకుందాం అన్నది.
నూనె ప్యాకెట్లు అవి
ఆ,
అనగానే సరే అని కట్ చేసిన నేను.
ఆ.
ఇక నేను మళ్ళీ చేయలేదు సార్.
ఈమె చేసింది వీళ్ళు మరదలు.
నీ మేము చేసినాం.
ఆ, మీరు చెప్తే ఏం చెప్పిందమ్మా?
మేము చేసినప్పుడు వస్తున్నా అన్నది, దారిలో ఉన్నా వస్తానా అన్నది.
ఆ,
పావుతక్కువ రెండు గంటలకు చేసింది మళ్ళీ.
ఆ, ఆ.
పావుతక్కువ రెండు గంటలకు అట్లా చేసినాం.
అమ్మ, మీకేమన్నా అనుమానాలు ఉన్నాయా ఎవరి మీదన్నా?
మాకేం అనుమానాలు అసలు తెలియదు మాకు.
తెలియదు సార్,
ఇక
ఆ,
మేము డ్యూటీకి వెళ్తుంది కదా రోజు.
అసలు డ్యూటీకి వెళ్తుంది వస్తుంది.
డ్యూటీ పోయి డ్యూటీకి
అవి మా ఆయమ్మ, వాళ్ళ ఆయమ్మ.
ఆ, ఆయమ్మ వస్తున్నది ఇప్పుడు. ఆ, మన సుజాత మేడం దగ్గర ఆయమ్మ మాట్లాడదాం. అమ్మ, ఆ బోలియే, ఈ సుజాత ఎట్లా చనిపోవడం జరిగింది?
ఎనిమిది గంటలకు వచ్చింది.
ఆ,
ఎనిమిది గంటల బస్సు డ్యూటీకి ఒకటిన్నరకు పోయింది.
ఆ, ఆ,
ఇక్కడ సెంటర్ కాడ నుంచి అయితే నడిచిపోయింది బస్ స్టాండ్ బస్సు కానీ.
ఆ, ఆ,
మరి అక్కడ ఇంటి వాళ్ళు ఏడు గంటలకు ఫోన్ చేసి నన్ను అడిగిండ్రు.
ఆ,
అడిగితే ఎప్పుడు వచ్చింది కదా అని చెప్పిన.
ఆ,
ఇక అప్పటి నుండి వెతికితే ఇక్కడ శవమై ఉన్నది.
ఆ.
అంతే ఇక.
మారుమూల ప్రాంతంలో అంగన్వాడీ టీచర్ చేయడకు అందరూ భయపడుతున్నారు. వాళ్ళు ఆశా వర్కర్లు కూడా ఇక్కడనే ఉన్నారమ్మా. మీరు ఏం చెప్తారు చెప్పండి అమ్మా. ఇట్లా జరిగింది కదా, జరిగిన ప్రాంతంలో ఉన్నాము. అంగన్వాడీ ఇక్కడ మారుమూల ప్రాంతంలో అంగన్వాడీ నౌకరు చేయడానికి కూడా భయపడుతున్నారు జనము. ఆ- అంగన్వాడీ ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. ఆ, ఆ, మన అమ్మ ఇటువంటి బాధ ఎవరికి రాకూడదని అంగన్వాడీ ఆశా వర్కర్లు, పంతులు అందరూ చె- భయపడకుండా చెప్తున్నారు. మేము డ్యూటీ రేపటి నుంచి చేయమమ్మా, మాకు కూడా భయంగా ఉన్నది అంటున్నారు. దయచేసి ప్రభుత్వం ఈ యొక్క సంఘటన ఎవరు చేసిందో ఈ ఆధారాలు కానించి మొత్తం తీసుకోవాల్సింది రావాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళకు వా- కోరుతున్నాము. ప్రస్తుతం ప్రస్తుతం కా- మాజీ సర్పంచ్ కాటాపురం గ్రామానికి సర్పంచ్ అక్కతో మాట్లాడడం.
అక్క చెప్ప.
ఆమె ఇరవై ఏళ్ళ సంది ఇక్కడ నుంచి వచ్చుడు పోవుడు అప్ అండ్ డౌన్ చేస్తుంది, ఎట్లాంటి మార్పు లేదు. కాకపోతే ఇప్పుడు ఇట్లాంటి ఒక లేడీస్కి ఇంత అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళని గట్టి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటాను మేము కూడా. ఎందుకంటే వచ్చుడు పోవుడు లేడీస్కి మాకు కూడా కొద్దిగా ఆడవాళ్ళకు భయం అనేది అందరికీ వస్తుంది. ఒంటరి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, ఎక్కిపోవాలన్నా కూడా మాలాంటి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. మీ అందరికి కావాల్సింది మాత్రం ఆమెను ఇట్లా చేసినందుకు ఆయన ఎవరినో గట్టిగా దొరకబట్టి మంచిగా కరెక్ట్ చర్యలు తీసుకోవాలి. ఇంకో ఆడవాళ్ళకి అన్యాయం ఇట్లా జరగద్దు అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాటాపురం గ్రామ మాజీ సర్పంచ్ కూడా ఇసు ఇటువంటి వేరేటోళ్ళకి జరగద్దని అంటున్నారు. వాళ్ళ అబ్బాయితో మాట్లాడుకు వాళ్ళ అబ్బాయి అన్న, మీ అమ్మగారు ఏమన్నా ఫోన్ చేయడం జరిగిందా మధ్యలో?
ఒంటి గంటకు ఫోన్ చేసి వస్తానా ఇంటికని అన్నది. మళ్ళీ ఫోన్ చేస్తే కలవలేదు.
మీకేమైనా అనుమానాలు ఉన్నాయా?
ఎవరి మీద?
ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా?
ఏం లేవు.
మాకెవరి మీద అనుమానం లేదు. మంచిగా డ్యూటీకి పోతుంది, వస్తుంది, మంచిగానే ఉంటది, రోజు వస్తుంది. ఎట్లా అనుమానం వస్తుంది? అవి మరి బస్ స్టాండ్ లో సీసీ కెమెరాలో ఏదో చూసి శిక్ష దీన్ని
కాళ్ళు గిల్లు ఏమైనా వచ్చాయా అమ్మకు?
ఏం లేవు.
ఏం లేవు, అలాంటిది ఏం లేదు.
ఫోన్లు ఇట్లా ఏం లేవు.
ఆమెకు రెండు ఫోన్లు లేవు,
ఆమెకు రెండు
బ్యాగు ఫోన్ అన్నీ ఉన్నాయి.
బ్యాగ్ లేదు.
ఫోన్లు లేదు, బ్యాగ్ లేదు.
బంగారు అది బంగారం ఉందో లేదో చూస్తే తెలుస్తుంది.
ఆమెకు
ఆ
రెగ్యులర్ గా ఫోన్ ఉంటది కదా.
రెండు లేవు, బ్యాగ్ లేదు, ఏటీఎం అన్ని ఉన్నాయి అందులో.
ఆఫీస్ ఫోన్ ఒకటి ఉన్నది,
అది కూడా లేవు, అది కూడా లేవు, బ్యాగులనే ఉంటాయి, ఆ బ్యాగే లేదు.
ఆ. ఆ, అదే మొత్తానికైతే ఆమె నెంబర్ పట్టుకొని తీసుకోవచ్చు, డేటా తీస్తారు వాళ్ళు.
ఆ ఉంది, ఆ బ్యాగు పోయింది, బ్యాగ్ బ్యాగ్
బ్యాగు పోయింది, రెండు ఫోన్లు పోయినాయి.
ఇప్పుడు సుజాత జరిగిన సంఘటనలో ఆమె ఫోన్ లేదు, ఆమె హ్యాండ్ బ్యాగ్ లేదు, మన ఆమె మెడలో పుస్తల తాడు ఉన్నదో లేదో ఇంకా దగ్గరికి తెలియదు.
తెలియదు, చూడలేదు చూడలేదు.
వాళ్ళు అంటున్నారు వాళ్ళ మాటల్లో, వాళ్ళ అబ్బాయి అంటున్నాడు.
కొడుకు
మన పసరా సీఏ గారు దీనికి మొత్తం
స్పందించాలి,
స్పందించి మొత్తము ఈ యొక్క హత్యకు ఈ యొక్క హత్యకు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఉద్యమ కిరీటం టీవీ నుంచి ఎండి హబీబ్ ఖాన్ కోరడం జరిగింది.
కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఇంకెవరికి జరగకుండా చూడాలి.
ఈ యొక్క సంఘటన ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. ఇటువంటి సంఘటన మన ఆయా ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు నౌకరికి వచ్చేయడానికి కూడా భయపడుతున్నారు. దయచేసి మన సీతక్క గారు ఈ యొక్క హత్యకు కూడా మీరు స్పందించి వాళ్లకు ఆధారాలతో సహా పట్టుకోవాలని మేము కోరుచున్నాము. ఎండి హబీబ్ ఖాన్.